ప్రాణాంతకమైన కోనో కార్పస్ చెట్లను తొలగించాలని నరసరావుపేటలోని చిలకలూరిపేట రోడ్లో గల టిడ్కో గృహాల వాసులతో కలిసి దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గోదా రమేష్ నిరసన దీక్ష చేశారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ ప్రాణాంతకమైన కోనో కార్పస్ చెట్ల వలన వీచే గాలిని పీల్చడం వలన చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు సంభవిస్తున్నాయని పలువురు శాస్త్రవేత్తలు, ప్రముఖ వైద్యులు సూచించారని, మిగతా 10 రకాల చెట్లు తాగే నీటిని కోనో కార్పస్ చెట్టు ఒక్కటే తాగుతుందని, దీని వలన ప్రక్కన ఉన్న మిగతా మొక్కలు బతకవని నరసరావుపేట మున్సిపల్ కమిషనర్కు, పల్నాడు జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలను అందజేశామని, నరసరావుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కోనో కార్పస్ చెట్లను తొలగించాలని కోరారు.
దీనిని అధికారులంతా బేఖాతరు చేస్తూ ఎవరు కూడా పట్టించుకోకుండా ప్రజారోగ్యం ఏమైపోతే మాకేంటి అని చెప్పేసి అధికారులంతా, ముఖ్యంగా నరసరావుపేటలో మున్సిపల్ కమిషనర్ గారు, వారికి మేము 10 రోజుల క్రితం మేము మెమోరాండం ఇచ్చాం. ఈ మొక్కల వల్ల చాలా ప్రమాదం ఉంది, తక్షణమే ఈ మొక్కలు తొలగించమని చెప్పేసి మేము వారిని కోరటం జరిగింది. వారు కూడా మేము కొత్త టెండర్లు పిలిపించి ఈ మొక్కలు తీసేయిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఈ రోజు మనం నరసరావుపేటలో టిడ్కో గృహాల మధ్య ఉన్నటువంటి కోనో కార్పస్ మొక్కల మధ్య మరి ఇక్కడ స్థానికులందరితో కలిసి ఈ నిరసన దీక్ష కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇక్కడ పార్కులో మనం గనక గమనించినట్టయితే ఈ దాదాపుగా మొక్కల పరిస్థితి నుంచి చెట్లకి భారీగా పెరిగి కాయలు కూడా వచ్చి ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల్ని ఈ చెట్లు రిలీజ్ చేస్తా ఉన్నాయి. ఈ చెట్లను తొలగించమని చెప్పేసి ఇక్కడ స్థానిక పెద్దలతో కలిసి ఈరోజు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు ఘటన మీద స్పందించి, అదేవిధంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ చెట్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో తక్షణమే తొలగించాలి, లేకపోతే మా ఆందోళన కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.